శ్రీ మాత్రే నమః. వారాహి దేవి అయి నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే మీ అందరికీ ఒక అద్భుతమైన మంత్రము అలాగే ఏంజల్ నెంబర్ అయితే చెప్పబోతూ ఉన్నానన్నమాట. ఈ మంత్రాన్ని ఒక్కసారి జపించినా కూడా సరిపోతుందండి. ఒక్కసారి జపిస్తే చాలు, మీరు ఏదైతే కోరుకుంటున్నారో అది మీ చేతుల్లోకి వచ్చి చేరుతుందన్నమాట. అంతటి పవర్ఫుల్ కలిగినటువంటి శక్తివంతమైన ఏంజల్ నెంబర్తో కూడినటువంటి అద్భుతమైన మంత్రాన్ని ఈరోజు తెలుసుకోబోతూ ఉన్నాము. అయితే ముందుగా ఎవరైతే వీడియో చూస్తున్నారో అందరూ కూడా ఒక లైక్ అయితే ఇవ్వండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మనం ఇచ్చే లైక్ వలన, మీరందరూ ఇచ్చే లైక్ వలన ఈ వీడియో అనేది మరికొంతమందికి షేర్ అవుతుందన్నమాట. కాబట్టి ప్లీజ్ లైక్. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే అర్థమవుతుంది. ఇప్పుడు చెప్పబోయేటువంటి ఈ మంత్రాన్ని మీరు ఒకే ఒక్కసారి జపిస్తే సరిపోతుంది. లేదు మాకు అలా జపించడానికి రావట్లేదు అనుకున్న వారు ఎవరైనా సరే ఏదైనా ఒక వైట్ పేపర్ తీసుకుని దానిపైన ఈ మంత్రాన్ని రాయటం కూడా చేయవచ్చు అనమాట. అయితే బ్లాక్ పెన్ యూస్ చేయకుండా మరి ఏ పెన్ అయినా పర్వాలేదండి, గ్రీన్ అయినా బ్లూ అయినా ఏదైనా పర్వాలేదు, బ్లాక్ మాత్రం యూస్ చేయొద్దు. వైట్ పేపర్ పైన ఈ యొక్క మంత్రాన్ని ఏంజల్ నెంబర్ని రాసి పూజ గదిలో అయితే పెట్టుకోండి. ఇలా చేయటం వలన మీరు రాసినప్పుడు ఈ మంత్రాన్ని జపిస్తూ రాయండి. అలా చేసేటప్పుడు మీ మనసులో ఒక సంకల్పం అనేది చెప్పుకోండి. దేనికోసమైతే మీరు ఈ మంత్రాన్ని జపిస్తున్నారో, మీకు ఉద్యోగం రావాలి, లేదా ఆరోగ్యం గురించి, లేదా ఏదైనా వివాహం గురించి, దేని గురించి అయినా సరే మీ మనసులో ఉన్న సంకల్పం ఏదైతే ఉందో దాని గురించి చెప్పుకున్న తరువాత ఈ యొక్క మంత్రాన్ని జపించండి. ఖచ్చితంగా మీ కోరిక అనేది విత్ ఇన్ అవర్స్లోనే జరిగిపోతుందన్నమాట. అంతటి పవర్ఫుల్ కలిగినటువంటి శక్తివంతమైన ఏంజల్ నెంబర్. అయితే దీనిని మీరు ఒకవేళ చదవటానికి కష్టంగా ఉన్నవాళ్ళు ఏం చేస్తారంటే పదే పదే, అంటే ఇప్పుడు చదివి వినిపిస్తాం కదా, అలా పదే పదే వింటూ ఉన్నా కూడా మీ యొక్క మైండ్ అనేది దాన్ని తీసుకుంటుందన్నమాట. దాని వలన కూడా మీ యొక్క కోరిక అనేది తీరటానికి ఎక్కువ అవకాశం ఉంది. కాబట్టి చదవటం కానీ, రాయటం కానీ, వినటం కానీ ఏదైనా కూడా చేయవచ్చు. దీనికి ఎలాంటి నియమాలు అనేది లేదండి. అంటే మనం చెప్పుకునే వీడియోల్లో పీరియడ్ టైంలో నాన్ వెజ్ తిన్నప్పుడు అనేటువంటివి కొన్ని కొన్ని నియమాలను పాటిస్తూ చెప్పుకుంటూ ఉన్నాము. ఇప్పుడు చెప్పేటువంటి ఈ యొక్క మంత్రానికైతే అలాంటి నియమాలు అనేవి మనం ఏమీ చెప్పుకోవటం లేదు, అలాంటివి లేవు కూడా. ఇది యూనివర్స్కి సంబంధించినటువంటి ఏంజల్ నెంబర్కి కాబట్టి అలాంటి నియమాలు చెప్పటం లేదు. కాబట్టి నమ్మకంతో చేయండి. మీరు దీనికి చేయవలసిందల్లా కూడా ఒక్క నమ్మకం, అంటే ఈ మంత్రాన్ని జపించటం వలన, నేను ఈ విధముగా పాటించటం వలన నా కోరిక తీరుతుంది, నాకు ఉద్యోగం వస్తుంది, వివాహము జరుగుతుంది, లేదా మంచి మార్కులు వస్తాయి, ఇలా మీ కోరిక ఏదైతే ఉందో చెప్పుకొని నమ్మకముతో నాకు జరిగిపోయింది, నాకు 10 లక్షలు కావాలి అంటే అవి వచ్చేసాయి అని అలా మీకు మీరు మైండ్ పాజిటివ్నెస్తో చెప్పుకుంటూ ఉన్నట్లయితే ఖచ్చితంగా మీ కోరిక అనేది తీరుతుందనమాట. అంతటి శక్తివంతమైన మంత్రము. అయితే దానిని అంటే ఆ మంత్రాన్ని మీకు స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తాను, జాగ్రత్తగా గమనించండి. తప్పులు అనేవి పోకుండా చక్కగా నిదానముగా చదవటానికి ప్రయత్నం చేయండి. ఎవరికైనా అర్థం కాకపోతే కామెంట్ చేయండి. ఇంగ్లీష్లో కూడా దీన్ని టైప్ చేయవచ్చు, ఇంగ్లీష్లో చదవచ్చు అనమాట. ఇవి ఏంజల్ నెంబర్కి సంబంధించి ఉంటాయి కాబట్టి మీకు కొద్దిగా ఇంగ్లీష్ వర్డ్స్ లాగా, అంటే మనం యూనివర్స్కి సంబంధించినవి ఇంగ్లీష్ వర్డ్స్ లాగా ఉంటాయన్నమాట. కాబట్టి తేలికగా ఉంటాయి, ఎన్నో అక్షరాలు కూడా ఉండవు కాబట్టి ఈజీగా ఎవరైనా కూడా చదివేయచ్చు అనమాట. అంతటి శక్తివంతమైన నెంబర్ని మీకు ఇప్పుడు చెప్పబోతూ ఉన్నాను. దానినైతే స్క్రీన్ పైన ఇస్తాను, ఖచ్చితంగా గమనించండి. అయితే ఈ మంత్రాన్ని ఎప్పుడు చాట్ చేయాలి లేదా ఎప్పుడు రాయాలి అనే సందేహం అయితే ప్రతి ఒక్కళ్ళకి ఉంటుందండి. ఎర్లీ మార్నింగ్ అయితే రాయటానికి ప్రయత్నం చేయండి. అంటే వేకువజామున 5 గంటల లోపు అయితే మన మైండ్ అనేది చాలా పీస్ ఆఫ్ ప్రజెంట్గా ఉంటుంది కాబట్టి ఆ సమయంలో రాయటానికైనా మంత్రాన్ని జపించటానికి ఎక్కువ శాతం ప్రయత్నం చేయండి. మన యొక్క మైండ్లో ఉన్నటువంటి ఆలోచనల్ని కూడా యూనివర్స్ అనేది తొందరగా కనెక్ట్ చేసుకుంటుందన్నమాట. కాబట్టి ఆ సమయంలో రాయటానికి కానీ చదవటానికి ప్రయత్నం చేయండి. అయితే మరొక చిన్న విన్నపం ఏమిటంటే కనుక, ఏదైనా మీ కోరిక తీరే వరకు ఎవరికీ కూడా ఈ విషయాన్ని అంటే మీరు కోరుకున్నటువంటి కోరిక అనేది చెప్పకుండా ఉండటం చాలా మంచిదన్నమాట. ఎప్పుడూ కూడా ముందుగా చెప్తే మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారండి, కొన్ని కొన్ని పనులు జరగవు అని. కాబట్టి అలా చెప్పకుండా మీ మైండ్లో మీరే చదువుకుంటూ మంత్రాన్ని మీ కోరికను అనేది చెప్పుకోవలసి ఉంటుందన్నమాట. ఇప్పుడైతే మంత్రాన్ని స్క్రీన్ పైన ఇస్తున్నాను. ఎం చూడండి, ఓం యంగ్ శ్రీం యంగ్ 777, ఓం యంగ్ శ్రీం యంగ్ 777 అంటే 777. మీ అందరికీ కూడా క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. ఖచ్చితంగా గమనించండి, పాటించండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video. Please do subscribe. Swasti. Thank you.